నీ పేరు చెప్పు.
నా పేరు సుమలత. నా భర్త నారాయణ. మాది ఆలూరు. మేము మున్నూరు కాపులం మేము. సామాన్యంగా వ్యవసాయం చేసుకొని బతుకుతాం. చిన్న వృత్తికారులం, చిన్న వ్యవసాయం ఉన్నది మాకు. దాని మీదనే జీవనాధారం ఉన్నది మాకు. ఆ వ్యవసాయం మా తాతల నుంచి మాకు ఆ భూమి ఉన్నది, అంతే భూమి ఉన్నది, అంతే నంబర్లు పట్టా ఉన్నది, అంతే భూమి ఉన్నది మాకు. మా తాతలు చేసిరు గంతే, మా అమ్మ నాన్న చేసిరు గంతే, నేను చేసేది ఇప్పుడు గంతే. ఇప్పుడు నాలుగు తరాల నుంచి మేము అదే వ్యవసాయంలో పండించుకుంటున్నాం, బతుకుతున్నాం మేమైతే. ఇప్పుడు కొత్తగా వచ్చి అటు 20 కొత్తగా వచ్చిన వాళ్ళు, కొత్తగా కొనుక్కున్న వాళ్ళు ఇక్కడ నుంచి నంబర్లు సంతకాలు పెట్టమని ఒత్తిడి చేస్తున్నారు. ఇక్కడికి వెళ్ళి గడ్డం యశోధర వాళ్ళ కూతురు విజయభారతి, ఆలూరు గంగారెడ్డి కూతురు విజయభారతి, ఆమె ఒక బీజేపీ నేత. మాకు ఆలూరులో ఆమె హైలైట్, ప్లస్ ఆమెనే సీనియర్ నేత. ఆలూరులో ఏదైనా సమస్య వస్తే ఎమ్మెల్యే తాట ఆమె సన్నిహితంగా ఉండేటి మనిషి. ఆలూరులో సమస్య వస్తే ఆమె తాటికి మేము పోవాలా. అసొంటిది మా భూమిని దున్నుకోదందుకు మా దాంట్లోకి వచ్చింది. ఇప్పుడు వాళ్ళ అమ్మని ఇది దోలేసింది, ఆమె ఎక్కడున్నదో తెలియదు. ఆ ట్రాక్టర్లు తీసుకొని వచ్చింది. ఆమె దున్నుకున్నది. ఎకరం 3 సార్లు దున్నుకుంటున్నా నేను, కొలుసుకున్నా, వచ్చి కొలిసి ఇచ్చిర్రు నాకు. ఆమె కొన్నప్పుడు ఏడికి కొన్నది, గాడికే కొన్నది. ఆమె వ్యవసాయం కూడా చేసింది. మాకు తెలిసినాక కూడా ఆమె వ్యవసాయం చేసింది. గంతే పంట, గంత కాడికి పంట పండించుకున్నది. అందరం కరెక్టే ఉండుంటే ఇప్పుడు నంబర్లు అని ఇట్లా బైకాట్ చేసి సంఘ కుల బహిష్కరణ చేసి మగ్గిడి గంగారెడ్డి అనేటి వ్యక్తి ఏమో సంతకం పెట్టమని కుల బహిష్కరణ చేపించిండు. ఈమెనేమో నాకు భూమి ఇచ్చే ఇత్తవా లేదని వీళ్ళు ఒత్తిడి చేసి ఈ విజయ భారతమ్మ వాళ్ళ అమ్మ ఇప్పుడు మా భూమిలోకి వచ్చి కబ్జా చేసుకుంటామని చూస్తున్నారు. మరి వాళ్ళే నలుగురికి చెప్పేటోళ్ళు ఇవాళ వాళ్ళే మా ఇది వ్యవసాయము, మేము వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళ దున్నుకున్నాక మేము అట్లా కాళ్ళు మొక్కుతాం మేడం, మీరు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదని కూడా నేను ఆమె కాళ్ళు మొక్కదలిగి పోయినా. నేను కాళ్ళు మొక్కదలిగి నేను దొరసాన్ని గాను నేను అని అన్నది ఆమె. చచ్చిపోతే కూడా మా కులం వాళ్ళు నా భర్త ముట్టుకున్నదలిగి రోడ్డు మీద పోయి నిలబడితే నువ్వెందుకు వచ్చినావు, నీకు కులం బంద్ ఉన్నది ఎందుకు వచ్చినావు పో అని తిట్టి బెదిరించి పంపించేసారు. మేము పంట పెట్టుకొని మేము పంట కోసుకుంటే మగ్గిడి గంగారెడ్డి అనేటోళ్ళు మా మిషన్లకు అడ్డం వచ్చి మా ఊళ్ళో మిషన్లు కూడా పోయనిత్తలేరు. వేరే ఊరికి వెళ్ళి మా చుట్టాలే తెప్పించుకొని కోసుకుంటున్నాం. కోసుకుంటే వచ్చి మిషన్లకు అడ్డం వచ్చి మీరు ఎట్లా వస్తారు, మీరు రానియ్యం మిమ్మల్ని, మీ పొలం కొయ్యనియ్యం, పొలం కగ్గి పెడతాం, మిషన్లకు అగ్గి పెడతాం, మేము మీకు పొలం కోస్తారంటే మీకు నీళ్ళు కగ్గి పెడతాం, మీ పెళ్ళమ్మ వాడికి గ్యాస్ నూనె పోసి అగ్గి పెడతామని బెదిరించిండ్రు మగ్గిడి గంగారెడ్డి అనేటోళ్ళు. ఇప్పుడేమో విజయ భారతమ్మ, ఇప్పుడు గడ్డం యశోధర అనేట ఆమె, వీళ్ళు నీ భూమి మేమే మాయిదమ్మ భూమి, ఈ భూమి మాయిదని బెదిరించి మాది లాక్కోదలిగి చూస్తున్నారు మొత్తం.
మా తాతలు, ఇప్పుడు మా యాయిలు, మా అమ్మ నాన్న కూడా బతికే ఉన్నారు. కొన్నోళ్ళు, వ్యవసాయం చేసినోళ్ళు. చంపేస్తామనే తయారవుతున్నారు. మమ్మల్ని ఉంచుతారో చంపేస్తారో. మాదైతే పెద్ద కుటుంబం. మాకు ముసలోళ్ళు, నలుగురు ముసలోళ్ళు మా మీద ఆధారపడి ఉన్నారు. మా పిల్లలు ఉన్నారు. మమ్మల్ని చంపేస్తారట. మాకు న్యాయం జరగాలి. అందరికీ దండం పెడుతున్నా, అందరి తడికి తిరుగుతున్నా, 4 ఏళ్ళ సంది తిరుగుతున్నా. మేము ఇయ్యాల కొత్తగా తిరుగుతలేము. చేసి మా భూమిని గుంజుకుంటే మేము ఎటు పోవాలా? మేము ఏ పరిస్థితులు? మరి ఏ గంగలో దుంకాలా? మరి ఏం మందు తాగి ఏం యావమంటారో మీరే న్యాయం చెప్పాలా? అందరు నుండ్రి, మా బాధ ఏందో అర్థం చేసుకోర్రి.
మొత్తం మన పేరు చెప్పి, ఊరు చెప్పి.
అందరికి నమస్కారం. మాది ఆలూరు, నైసపల్లి నారాయణ, ఆలూరు మండలం, నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్. మేము వ్యవసాయం, మున్నూరు కాపు మా వృత్తి వ్యవసాయం. మేము మా ల్యాండ్ విషయంలో లొల్లి జరుగుతుంది మాకు. మగ్గిడి గంగారెడ్డి అనే వ్యక్తి మా మీద, మా దాంట్లో సర్వే నంబర్ ఉన్నదని మా మీద ఒత్తిడి చేస్తున్నాడు. మాకు అక్కడ పూర్వం నుంచి భూమి ఉంది, మా తాతల నుంచి. మేము అక్కడ సాగు చేసుకుంటూ ఉంటే మీ దాంట్లో నంబర్ ఉన్నదని మాపై ఒత్తిడి చేసి కుల బహిష్కరణ చేసారు. మున్నూరు కాపు కుల బహిష్కరణ చేసారు. మున్నూరు కాపు సంఘం వారు వాళ్ళకు నంబరు ఈ సంతకం పెట్టాలని మా మీద ఒత్తిడి చేసి మీకు బైకాట్ చేస్తున్నామని చెప్పారు. అయితే మరి మా
సంతకం పెడితే మాతో ఉండు, లేకుంటే లేదు అన్నారు.
అని అన్నారు. మరి మేము అక్కడ మాకు 4 ఎకరాల నర విస్తీర్ణం ఉంటుంది. మాకు సర్వే నంబర్లు 679, 677, 678, 672, నాలుగు నంబర్లు గలయి.
నంబర్లు ఉన్నాయి. 4 ఎకరాలన్నర భూమి ఉన్నది ఆ
ఆలూరు శివారు భూమి. అయితే
మా తాతల నుంచి, మా తాత, మా అమ్మ నాన్న అందరు వ్యవసాయం చేసుకుని బతికినాం మేము.
మేము అక్కడ పని చేసుకుని మాకు జీవన ఆధారం ఎక్కడ లేదు. మేము వ్యవసాయం చేసుకుని బతికేటోళ్ళము. అయితే మళ్ళీ ఈ బైకాట్ జరిగిన తర్వాత ఆలూరు గంగారెడ్డి అనే వ్యక్తి మా మీద భూమి సర్వే నెంబర్ దాంట్లో ఉన్నదని మగ్గిడి గంగారెడ్డి చెప్తే మేము ఆయనను అడగలిపోతే మాకు నంబర్ కాదు, భూమి మీ దాంట్లో ఉన్నది అని మా మీద ఒత్తిడి చేసిండు. అయినా మేము దాన్ని ఇది చేసి మేము ఆయనతో మాట్లాడడం జరిగింది. 4 ఏళ్ళ నుండి మేము ఒక మధ్యలో నలుగురు నలుగురు కూర్చుండి మాట్లాడడం జరిగింది. సర్వే చేస్తే కూడా మా భూమి మాకు ఉన్నదని తేలింది. ఆడ తేలినా కూడా మాపై ఒత్తిడి చేసి మమ్మల్ని ఇది చేసిర్రు. అయినా మేము సహనంతో ఉండి దాని భూమి కాగితాలు ఉన్నాయి మా తాట, భూమికి సంబంధించినవి. మేము కబ్జాలు ఉన్నాము, మాకు పట్టా ఉంది. గంగారెడ్డి అనే ఆ వ్యక్తి మళ్ళా అతను చనిపోయిండు. చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య గడ్డం యశోధర అనే ఆమె మా భూములకు ఆక్రమించుకోగలిగి ప్రయత్నించింది.
ట్రాక్టర్లతోని దున్ని ఆక్రమించుకుంటుంది. ఎకరం ఎకరం 3 సార్లు కేసు ఉండగా కూడా,
గంగారెడ్డి ఉండగానే కోర్టులో కేసు వేసినాం మేము.
కోర్టుల కేసు ఉండగా కూడా మా మీద దౌర్జన్యంగా మా భూమిని లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నది. మేము అడ్డుపోతే మీకేమున్నది, మీది ఇది మాదే భూమి అని మిమ్మల్ని అది చేస్తాం, ఇది చేస్తామని బెదిరిస్తున్నది. మగ్గిడి గంగారెడ్డి అనే వ్యక్తి మాకు మిషన్లు పోయకుండా, ఏది అక్కడ ఏ పని జరగకుండా మాకు అడ్డు వచ్చి మిమ్మల్ని చంపేస్తాము, మా నంబర్ ఇస్తావా ఇయ్యవా అని మమ్మల్ని బెదిరిస్తున్నాడు.
మిషన్కి అగ్గి పెడతాం, మీకు అగ్గి పెడతాం నిలువుకు అంటున్నారు.
మరి మేము దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాము. మరి మేము
మా కోళ్ళు సపోర్ట్ లేరు
అని మేము కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాం. మా.